గుంటూరు జిల్లాలో మొత్తం 13 అన్న క్యాంటీన్లు ప్రారంభించామని జిల్లా కలెక్టర్ నాగలక్ష్మి తెలిపారు. సబ్సిడీ రూపంలో 5 రూపాయలకే టిఫిన్, లంచ్, డిన్నర్ అందిస్తున్నట్లు పేర్కొన్నారు. అక్షయ పాత్ర సంస్థ ద్వారా ఫుడ్ ఐటమ్స్ సరఫరా అవుతుందని చెప్పారు. గుంటూరు పల్నాడు బస్టాండ్ సెంటర్లో సమీపంలో ఆధునీకరించిన అన్న క్యాంటీన్ జిల్లా కలెక్టర్ నాగలక్ష్మి, గుంటూరు పశ్చిమ ఎమ్మెల్యే గల్లా మాధవి, నగర కమిషనర్ పులి శ్రీనివాసులతో కలిసి పునఃప్రారంభించారు. ఈ మేరకు కలెక్టర్ మాట్లాడుతూ పేదల కడుపు నింపే అన్న క్యాంటీన్ ఒక మంచి కార్యక్రమం కాబట్టి స్వచ్ఛంద సంస్థలు, దాతలు తగిన సహకారం అందించాలని కోరారు.
ఇవాళ జిల్లాలో అన్ని చోట్ల కూడా మనము అన్నా క్యాంటీన్ కార్యక్రమం అనేది స్టార్ట్ చేశాము. గుంటూరు నగరపాలక సంస్థ పరిధిలో 7 అన్నా క్యాంటీన్స్ ఇవాళ మనము ఓపెనింగ్ చేసుకుంటున్నాము. అలాగే జిల్లాలో ఎంటీఎంసీ పరిధిలో 3 క్యాంటీన్స్, తర్వాత తెనాలి మున్సిపాలిటీలో కూడా 3 క్యాంటీన్స్, మొత్తం జిల్లాలో మనం దాదాపు 13 క్యాంటీన్స్ ఇవాళ ఓపెన్ చేస్తున్నాము. ఈ క్యాంటీన్స్ అన్నిట్లో కూడా బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ 3 కూడా టైమింగ్స్ మేరకు ఆల్మోస్ట్ ప్రతి మీల్ కూడా ఒక 2 to 3 hours టైమింగ్లో అందరికీ కూడా అందుబాటులో పెడుతున్నాము. ఇది కేవలం సబ్సిడైజ్డ్ ప్రైస్లో 5 రూపీస్కే అందరికీ కూడా ప్రజలకి అందుబాటులో ఉంచుతున్నాము. మనకి మెనూ కూడా అక్షయ పాత్ర వాళ్ళ ద్వారా 1 or 2 ఆప్షన్స్తో కూడా మనము ఫెసిలిటేట్ చేస్తున్నాము అందరికీ. మనకి అక్షయ పాత్ర వాళ్ళు ఈ కార్యక్రమము ప్రస్తుతం మనకి ఉన్న 13 క్యాంటీన్స్లో కూడా ఫుడ్ సప్లై అనేది వాళ్ళ ద్వారా జరుగుతుంది. మనకి ఈ అన్న క్యాంటీన్లో ఇచ్చే సబ్సిడైజ్డ్ ఫుడ్ అనేది మనము we are asking for donations from everyone. So దయచేసి ప్రజలందరూ కూడా ఇది ఒక మంచి కార్యక్రమం కాబట్టి అందరు పేదవాళ్ళకి మనం subsidised food, tasty food, good quality food మంచి ప్రైస్లో ఇవ్వడానికి ఒక అవకాశం కాబట్టి అందరూ కూడా ముందుకొచ్చి ఈ కార్యక్రమాన్ని మీదిగా ఓన్ చేసుకొని పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంని ముందుకు తీసుకెళ్ళి కంటిన్యూస్గా సస్టైన్ చేయడానికి అందరూ కూడా ముందుకొచ్చి మీరు కూడా మీ సపోర్ట్ని, మీరు కూడా మీ మద్దతుని తెలియజేస్తున్నారని అనుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you.